ఆలోచించండి.
ఆలోచించండి.
పోరాటాలు లేకుండా మెప్పుందా?
పోరాటాలు లేకుండా మెప్పుందా?
మన గొప్ప ఏముందండి?
మన గొప్ప ఏముందండి?
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం లేదు.
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం.
మీకు బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడికి ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడు ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
ప్రతికూలతలు లేకుండా ఆటుపోట్లని తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది?
ప్రతికూలతలు లేకుండా ఆటుపోట్లు తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది?
దేన్ని బట్టి మెచ్చుకోవాలి?
దేన్ని బట్టి మెచ్చుకోవాలి?
బా, కఠినమైన పరిస్థితి ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
పరిస్థితి ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
అనద్దు.
అనద్దు అనద్దు.
ప్రతికూలతలు ఎదురైనా విశ్వాసమందు స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు.
ప్రతికూలతలు ఎదురైనా స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు అనొద్దు.
మళ్ళీ లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
మరి లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
చెప్పండి, ఆ మొక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
చెప్పండి, ఆ ముక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
నీకు ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఆయనే చూసుకుంటే మరి ఇక నిన్ను బా నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఆయనే చూసుకుంటే మరి నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
అన్ని మనం అనాలి ఆయన్ని.
అన్ని మనం అనాలి ఆయన్ని.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
పౌలు అడగల ఈ లేకుండా చేయని, ఈ పోరాటాలు లేకపోతే ఇక నా ప్రతాపమే ఉంది, నా యోధత్వం ఏముంది?
పౌలు అడగల ఈ లేకుండా చేయని, ఈ పోరాటాలు లేకపోతే ఇక నా ప్రతాపమే ఉంది, నా యోధత్వం ఏముంది?
అది ఎంతమందికి అర్థమైంది?
అది.